ఓం నమో వెంకటేశాయ. రేపు హనుమద్వ్రతం. మార్గశిర శుక్లపక్ష త్రయోదశి నాడు ఈ హనుమద్వ్రతం ప్రతి సంవత్సరము వస్తుంది. చాలామంది ఈ హనుమద్వ్రతాన్ని చేసుకుంటూనే ఉంటారు. ఇంట్లో ప్రతి సంవత్సరం అర్చక స్వాములను పిలిపించి ఈ వ్రతాన్ని చేసుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. ప్రతి ఆంజనేయ స్వామి దేవాలయంలో కూడా ఈ హనుమద్వ్రతాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తూ ఉంటారు. ఏవో చిన్న ఉప ఆలయాలుంటే అక్కడ చేయకపోయినా తప్పనిసరిగా ప్రతి ఆంజనేయ స్వామి దేవాలయంలో, కొన్ని ప్రధాన దేవాలయాలు కాకపోయినా ఉప ఆలయాలున్నా అక్కడ కూడా హనుమద్వ్రతం చేస్తూ ఉంటారు. ఇది విశేషమైనటువంటి వ్రతం. ఈ వ్రతం వల్ల కోరిన కోరికలు తీరుతాయి అనేటటువంటి నమ్మకం ఉంటుంది. తప్పకుండా కోరిన కోరికలు తీరుతాయి. నోము తోరం కూడా మనకు ఉంటుంది ఈ వ్రతంలో. మనం ఇళ్లల్లో చేసుకోలేని పక్షంలో దేవాలయాలకు వెళ్ళి మనం కొంచెం ముందుగానే వెళ్ళి అక్కడ డబ్బు కట్టేసి మేము వస్తున్నాము అని చెప్తే వాళ్ళు కూడా మన పేరుని వాళ్ళు నమోదు చేసుకుంటారు. మనం తేవలసిన వస్తువులు చెప్తారు. ముఖ్యంగా వాళ్లే వస్తువులన్నిటినీ సమకూర్చి అక్కడే ఉంచి చక్కగా హనుమద్వ్రతాన్ని చేస్తారు. ఆ వ్రతంలో మనకు ఒక తోరం కూడా ఇస్తారు, నోము తోరం. అది మనం ఆ సంవత్సరం అంతా ధరించవచ్చు. ధరించలేని పక్షంలో ఒక చోట ఉంచుకుని ఆ సంవత్సరం అయిన తర్వాత వీలైతే అర్చకులు అడిగితే కొన్ని దేవాలయాల్లో అడిగి వాళ్ళు తీసుకొని నదీ ప్రవాహాలలో కలుపుతూ ఉంటారు. లేదు అంటే మనం ఆ సంవత్సరం అయిన తర్వాత మన మొక్కల్లో వేసేయచ్చు. మళ్ళీ మనకు మరు సంవత్సరం హనుమద్వ్రతం చేస్తే మనకు మళ్ళీ కొత్త తోరం ఇస్తారు. విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ హనుమద్వ్రతం. ఎంతోమంది చేస్తూ ఉంటారు. ఎంతోమంది భక్తులు ఆంజనేయ స్వామికి ఉంటారు. ఎందుకంటే రామభక్తుడైన పిలిస్తే పలికే దైవం ఆంజనేయ స్వామి. కష్టం వచ్చినప్పుడు ఆంజనేయ స్వామిని పిలిచి జై శ్రీరామ్ జై హనుమాన్ అని పదే పదే ఆ నామాన్ని ఉచ్చరిస్తే ఆయన వచ్చి తప్పకుండా భక్తులను ఆదుకుంటాడు. కాబట్టి వీలును బట్టి ఎవరైనా అవకాశం ఉంటే తప్పకుండా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి దర్శనమైనా చేసుకోండి. వ్రతం చేయలేకపోయినా దర్శనం చేసుకోండి. ఆ రోజు సాత్వికాహారాన్ని భుజిస్తూ ఆంజనేయ స్వామి నామాన్ని, శ్రీరామచంద్రమూర్తి నామాన్ని తలచుకొని ఆ సీతారామస్వామి కృపకు, హనుమంతుని కృపకు కూడా పాత్రులవండి. తప్పకుండా ఈ హనుమద్వ్రతంలో ఏదో ఒక భాగంగా మీరు ఉండాలని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం నమో వెంకటేశాయ.